Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మన నెల్లూరు జిల్లాలో దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతినిత్యం అనేక పూజా కార్యక్రమాలు, స్వామివారికి అభిషేకాలు, అమ్మవారి కుంకుమ పూజలు జరుగుతున్నాయి. పుష్యమాసాన్ని పురస్కరించుకొని ఉదయాన్నే స్వామివారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, అమ్మవారికి కుంకుమ పూజ, హోమాలు వంటి కార్యక్రమాలు జరిగాయి. ఈ మాసం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం కావడంతో ఆలయంలోని వెంకటేశ్వర స్వామికి తిరుప్పావై అర్చన వంటి పూజలు జరిగాయి. అనంతరం ఆలయ నిర్వాహకులు కిషోర్ స్వామి హారతులు ఇచ్చి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.